ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ పిలుపును అందుకుని ఎన్డీఏ కూటమి అఖండ విజయానికి జనసేన శ్రేణులు అండగా నిలిచాయి. దాదాపు రెండు సంవత్సరాలు కావస్తుందని జనసేన పార్టీ నాయకులు ఎర్రగోపుల జయదీప్ తెలిపారు. ప్రధాని నరేంద్ర మోడీ, గౌరవ సీఎం నారా చంద్రబాబు నాయుడు, గౌరవ డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ నేతృత్వంలో ప్రజారంజకంగా పరిపాలన చేస్తూ అన్ని వర్గాలకు న్యాయం చేస్తున్నారనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. మరికొన్ని నెలల్లో జరగనున్న గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో జనసేన పార్టీకి దామాషా ప్రకారం అత్యధిక కార్పొరేటర్ సీట్లు కేటాయించి కూటమి ధర్మాన్ని గౌరవించాల్సిన ఆవశ్యకత నెలకొందని ఎర్రగోపుల జయదీప్ తెలిపారు. జనసేన పార్టీ బలం తోడవడం వలనే మొన్న గుంటూరు నగరంలో స్టాండింగ్ కమిటీ ఎన్నికలు మేయర్ సీటు గెలిచింది. టీడీపీ బీజేపీ సహకారంతో నగర అభివృద్ధిలో జనసేన కీలక పాత్ర సుస్పష్టం. రానున్న గుంటూరు మిర్చి యార్డ్ కమిటీలో కూడా జనసేన పార్టీ తరపున ఉన్నత స్థానాలు ఇస్తే జనసేన పార్టీ గుంటూరు నగరంలో చేసిన అనితర త్యాగానికి విలువ ఉంటుంది. ఎవరిని ఎంపిక చేస్తారనేది పెద్దలు పవన్ కళ్యాణ్ నిర్ణయం. పెద్దపీట వేయాల్సిన పాత్ర మాత్రం ఖచ్చితంగా కూటమి పార్టీలు అన్ని కూటమి ధర్మం పాటించాలన్నదే మా ఆకాంక్ష, అభిలాష.